కాపు కుంపట్లు, గోదావరి జిల్లాలో మారుతున్న కాపు రాజకీయం, కాపు కాసి దెబ్బ కొట్టిన జోగయ్య, ముద్రగడ సలహాలివ్వొద్దంటూ హెచ్చరించిన పవన్, నీ కర్మ అంటూ వదిలేసిన కాపు పెద్దలు, వైసీపీ గడప తొక్కుతున్న కాపు పెద్దల వారసులు, పిఠాపురంలో పవన్ పై ముద్రగడను దించేందుకు జగన్ ప్లాన్. నమస్తే. ఏపీలో ఎప్పటికప్పుడు రాజకీయ సమీకరణలు మారిపోతున్నాయి. మొన్నటిదాకా కాపు రాజ్యాధికారం కోసం కలలు కన్న కాపు పెద్దలు ఇప్పుడు తమ నిర్ణయాన్ని మార్చుకుంటున్నారు. జగన్ ఓటమే లక్ష్యంగా చంద్రబాబు, పవన్ జతకట్టారు. బీజేపీతో పొత్తుపైన 1-2 రోజుల్లోనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో కూటమిలో సీట్ల అంశం కుంపటి రాజేస్తోంది. ముఖ్యంగా కాపు నేతల్లో కలవరం మొదలైంది. పొత్తులో భాగంగా జనసేనకు బాబు కేవలం 24 అసెంబ్లీ, 3 పార్లమెంటు స్థానాలు కట్టబెట్టడంతో ఆ సామాజిక వర్గం ఇదేంటని టీడీపీని అటు పవన్ను ప్రశ్నిస్తోంది. కాపు పెద్దలైన హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభంలు పవన్ కు అధికారంలో వాటా దక్కాలని భావించారు. ఎక్కువ అసెంబ్లీ సీట్లు తీసుకోవాలని పవన్ పై ఒత్తిడి తీసుకొచ్చారు. అప్పుడప్పుడు పవన్ కు లేఖల మీద లేఖలు రాస్తూ వెనక్కి తగ్గొద్దని గుర్తు చేసేవారు. అయితే పవన్ వారి మాటలు పెడచెవిన పెట్టారు. అంతేకాదు, తనకు ఎవరూ సలహాలివ్వొద్దంటూ కాపు పెద్దలను కాస్త సీరియస్ గానే హెచ్చరించారు. దీంతో నీ కర్మ, మేమేం చేయలేమంటూ ముద్రగడ, జోగయ్యలు సైడ్ అయిపోయారు. తమ సహకారం ఉండదని కూడా పవన్ కు తేల్చి చెప్పారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే సీఎం జగన్ చక్రం తిప్పారు. హరిరామ జోగయ్య కుమారుడు వైసీపీలో చేరడంతో గోదావరి జిల్లాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అదే సమయంలో ముద్రగడ పద్మనాభంను పార్టీలో చేర్చుకునేందుకు వైసీపీ ప్రయత్నాలు ప్రారంభిస్తోందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. టీడీపీ, జనసేన ముఖ్య నేతల నియోజకవర్గాలపైన జగన్ ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. పవన్ ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేస్తారని భావిస్తున్నారు. దీంతో సీఎం జగన్ అలర్ట్ అయ్యారు. పవన్ పైన అభ్యర్థిగా ఎవరైతే పోటీ చేస్తే బాగుంటుందన్న అంశంపైన కసరత్తు చేస్తున్నారు. పార్టీ నేతల నుంచి ఐప్యాక్ టీం అభిప్రాయ సేకరణ చేస్తోంది. ప్రస్తుతం అక్కడ వైసీపీ ఎంపీ వంగా గీత పార్టీ సమన్వయకర్తగా ఉన్నారు. గతంలో ఆమె పిఠాపురం నుంచి గెలవడంతో ఆమెను జగన్ ఇన్ఛార్జ్గా ప్రకటించారు. ఇప్పటికీ వంగా గీతకు కాపు వర్గంలో స్థానికంగా మంచి పట్టు ఉంది. గీత పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నప్పటికీ పవన్ పై పోటీ చేసే వాళ్ళు అగ్రెసివ్ గా ఉండాలని లెక్కలు వేస్తోంది. అయితే తాజాగా మారుతున్న పరిణామాలతో గీతను మరో నియోజకవర్గానికి పంపే ప్రయత్నాల్లో వైసీపీ ఉంది. ముద్రగడను పార్టీలో చేర్చుకుని Pawan Kalyan పై పోటీ చేయించాలనే ఆలోచనలో వైసీపీ అధినాయకత్వం కనిపిస్తోంది. ఒకవేళ ముద్రగడ పార్టీలో చేరకుంటే ప్రత్యామ్నాయంపైన జగన్ దృష్టి సారించారు. హరిరామ జోగయ్య కుమారుడు వైసీపీలో చేరడంతో ఆయనకు సీటుపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఆయన్ను పవన్ పై బరిలో నిలపొచ్చనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఏది ఏమైనా ముద్రగడ నిర్ణయాన్ని బట్టి వైసీపీ ముందుకు వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ముద్రగడ తాజాగా పవన్ కు రాసిన లేఖ ద్వారా ఇక జనసేనలోకి వెళ్లే అవకాశాలు లేవు. ఈ క్రమంలోనే వైసీపీ ముఖ్య నేతలు ముద్రగడతో మంతనాలు చేస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. ఏపీలో వైసీపీకి వ్యతిరేకంగా విపక్షాలను కూడగట్టి ఎన్నికల్లో పోరాడతామని 3 ఏళ్ల క్రితమే ప్రకటించిన జనసేన అధినేత Pawan Kalyan అందుకు తగ్గట్టే బీజేపీతో ఉంటూనే టీడీపీతో జట్టు కట్టారు. ఇప్పుడు ఈ రెండు పార్టీల్ని కలుపుకుని ఎన్నికల్లో ఉమ్మడి పోటీకి సిద్ధమయ్యారు. అయితే పొత్తుల్లో భాగంగా జనసేన తీసుకున్న సీట్ల వ్యవహారంలోనే కాపుల్లో చీలిక తీసుకొచ్చింది. పవన్ సీఎం కావాలంటూ కాపు పెద్దలు జనసేనాని టార్గెట్ చేయడంలో తప్పు లేకపోయినా ఇప్పుడు వారి వారసులు వైసీపీ గడప తొక్కడంపై అనుమానాలు మొదలయ్యాయి. జోగయ్య తన కుమారుణ్ణి వైసీపీలోకి పంపడం చర్చనీయాంశంగా మారింది. ముద్రగడ కూడా వైసీపీలోకి వెళితే కాపు రాజకీయం కొత్త పుంతలు తొక్కే అవకాశం ఉంది. ముద్రగడ గతంలోనే వైసీపీలోకి చేరేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. తాను కోరిన సీట్లు ఇస్తే ఓకే అన్నారు. ఈ మేరకు అంతా అయిపోయిందని భావిస్తున్న తరుణంలో వైసీపీ ఇన్ఛార్జ్ల ప్రకటన తర్వాత సైలెంట్ అయిపోయారు. దీనికి కారణం ముద్రగడ కోరిన సీట్లు ఇవ్వకపోవడమేనంటారు. ఆ తర్వాత జనసేన నేతలు కలవడంతో ముద్రగడ పవన్ పార్టీలోకి వెళ్తారనే వార్తలు వచ్చాయి. అది జరగలేదు. మధ్యలో బీజేపీ కూడా ముద్రగడతో టచ్ లోకి వెళ్ళింది. ఆ విషయము ఎటూ తేలలేదు. అటు తిరిగి ఇటు తిరిగి చివరకు వైసీపీలోకి వెళ్లేందుకు ముద్రగడ సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఆయన కుమారుడు చల్లారావు భవిష్యత్తు కోసం పిఠాపురం సీటుపై సంప్రదింపులు చేస్తున్నారు. అయితే జనసేన లేదంటే వైసీపీ అన్నట్లుగా సాగుతున్న కాపు నేతలు ముద్రగడ జోగయ్య రాజకీయం ఇప్పుడు కాపుల్లో కుంపటి పెడుతోంది. వీరు ఇన్నాళ్లు చేసిన డిమాండ్లు, పవన్ ముందు పెట్టిన టార్గెట్లు, ఇప్పుడు వారు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే వీరి అజెండాలు వేరే ఉన్నాయనే చర్చ సాగుతోంది. మొత్తంగా కాపు పెద్దలు ఎన్నికలకు ముందు వైసీపీకి జైకొట్టడంతో గోదావరి జిల్లాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయనే చెప్పాలి.